అందరికీ నమస్కారం. నేను మీ అనురాధ. Welcome to Paravasthu Creative Foundation YouTube channel. Paravasthu Creative Foundation in association with Lion Clubs of Hyderabad Green Lands వాళ్ళు మీ ముందు ఒక మంచి జాబ్ ఆపర్చునిటీతో రావడం జరిగింది. ఆ జాబ్ ఆపర్చునిటీ యొక్క డీటెయిల్స్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ జాబ్ ఆపర్చునిటీ రిలేటెడ్ మనం ఆల్రెడీ మన Paravasthu Creative Foundation Instagram channel, YouTube channel, అలాగే టెలిగ్రామ్ ఛానల్లో కమ్యూనిటీలో పోస్ట్ చేయడం జరిగింది. ఈ జాబ్ ఆపర్చునిటీ మెయిన్ గా మనకి ఏ ఇండస్ట్రీ నుండి వచ్చింది అని అంటే electronic manufacturing industry of Hyderabad. ఇందులో మనకి 550కి పైగా వేకెన్సీస్ ఉండడం జరిగింది. అలాగే దీనికి మెయిన్ గా ఏజ్ లిమిట్ వచ్చేసి అప్ టు 33 ఇయర్స్, అంటే 33 ఇయర్స్ వరకు ఈ ఏజ్ లిమిట్ అనేది ఉండడం జరుగుతుంది. దీనికి both male and female are eligible. మనకి మెన్ అండ్ ఉమెన్ దీనికి ఎలిజిబుల్ గా ఉంటారు. అలాగే దీనికి related qualification, position, vacancies and salaries చూద్దాం. మనకి క్వాలిఫికేషన్ వచ్చేసి diploma, ITI, 10th or 12th pass. మనకి 10th, inter, diploma, ITI ఏ కోర్సులలో అయినా మనం క్వాలిఫై అయినట్లయితే మనం దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో మనం డిప్లొమా క్వాలిఫై అయిన పర్సన్స్ కి పొజిషన్ వచ్చేసి SMT operators or production operators. దీనికి టోటల్ గా మనకి 150 వేకెన్సీస్ ఉండడం జరిగింది. దీనికి రిలేటెడ్ శాలరీ 16,000. అలాగే ఐటీఐ క్వాలిఫికేషన్ వాళ్ళకి వచ్చేసి ఎస్ఎంటి ఆపరేటర్స్ మరియు ప్రొడక్షన్ ఆపరేటర్స్. దీనికి రిలేటెడ్ 220 వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. 15,000 శాలరీ ఉంటుంది. అలాగే 10th or 12th pass candidates కి ఎస్ఎంటి ఆపరేటర్స్ మాత్రమే ఉంది. ఇది 180 వేకెన్సీస్ తో ఉండడం జరిగింది. దీని శాలరీ వచ్చేసి 14,000. దీని రిలేటెడ్ మనం ఇన్ఫర్మేషన్ అనేది already Paravasthu Creative Foundation Instagram, Telegram channels లో ఇవ్వడం జరిగింది. బట్ దీని రిజిస్ట్రేషన్ డెడ్ ఎండ్ వచ్చేసి 8th May 2024 actual date. But చాలా మంది అభ్యర్థుల కోరిక మేరకు ఈ డెడ్ లైన్ అనేది మార్చేసి మేము 10th May 2024 వరకు ఇవ్వడం జరిగింది. దీనికి రిలేటెడ్ మీరు మళ్ళీ అప్లై చేయాలనుకుంటే మనకి ఇక్కడ క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది కదా, దీన్ని స్కాన్ చేసినా కానీ మనకి రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఆ రిజిస్ట్రేషన్ ఫామ్ లో బేసిక్ గా మీ గురించి ఇవ్వడం జరుగుతుంది. మీ డీటెయిల్స్ అనేవి ఆ రిజిస్ట్రేషన్ ఫామ్ లో ఫిల్ చేస్తే సరిపోతుంది. ఇలా ఫిల్ చేసిన వాళ్ళు 10th వరకు ఈ అప్లికేషన్ క్లోజ్ అవుతుంది. 10th close అయిన తర్వాత 11th రోజు వీళ్ళకి ఇంటర్వ్యూస్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ ఇంటర్వ్యూ డేట్ 11th రోజున జరుగుతుంది. ఇంటర్వ్యూ అయిపోయిన ప్రతి ఒక్కరికి అప్పుడే వెంటనే జాబ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఆఫర్ లెటర్ అదే రోజున ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు మెయిన్ గా ఇంటర్వ్యూస్ కి ఏమేమి తెచ్చుకోవాలి అని అంటే వాళ్ళ CV or biodata means మీ యొక్క రెజ్యూమ్ ని తీసుకొని రావాలి. అప్డేటెడ్ రెజ్యూమ్ ని ఒక కాపీ తీసుకొని వస్తే సరిపోతుంది. అలాగే bank passbook original or xerox copy, మీకు ఏదైనా ఒక బ్యాంక్ అకౌంట్ ఉంటే ఆ బ్యాంక్ అకౌంట్ యొక్క ఒరిజినల్ ఉండాలి అండ్ అదే విధంగా ఒక జిరాక్స్ కాపీ కూడా తీసుకొని రావాల్సి ఉంటుంది. అలాగే మీకు సంబంధించిన Aadhaar card original and as well as ఒక జిరాక్స్ కాపీ కూడా ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా మీరు దీనికి సంబంధించి మనం ఉన్నత విద్యార్హత certificate original and xerox copy, మీరు 10th ఇంటరే కాకుండా డిప్లొమా ఐటీఐఏ కాకుండా ఇంకా ఏదైనా ఎక్కువ కోర్స్ చేసినట్లయితే దానికి రిలేటెడ్ సర్టిఫికేట్స్ ఒరిజినల్ తో పాటు ఒక జిరాక్స్ కాపీ కూడా ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే మనకి మీకు సంబంధించినటువంటి రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూ లొకేషన్ వచ్చేసి Gujarati high school, RP road, Secunderabad. And interview location అనేది మనకి ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు ఇంటర్వ్యూకి రిలేటెడ్ అండ్ అడ్రస్ కి రిలేటెడ్ ఎలాంటి క్వైరీస్ ఉన్నా మీరు సంప్రదించవలసిన నెంబర్ 9515658033. ఈ నెంబర్కి మీరు సంప్రదించినట్లయితే మీకు ఇంటర్వ్యూకి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇంటర్వ్యూకి వచ్చే ప్రతి ఒక్క అభ్యర్థికి all the best and thank you for watching.